ఫోన్ ట్యాపింగ్ కేసు ఈ కేసు కేంద్రం అరెస్ట్ చేస్తాడంటే విచారం చేసేది రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఆర్డర్ ఎవరి కంట్రోల్ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ల్యాండ్ ఆర్డర్ ఉంటుంది అరెస్టులు చేయాలన్నా మీరు వేయాలి విచారణ చేయాలన్నా మీరు వేయాలి మీకు చాతనైతే లేదు చాత అయినప్పుడు ఏం చేయాలి సిబిఐకి అని చెప్పి కోరాలి సిబిఐకి ఇమని కోరితే మేము అరెస్ట్ చేస్తాం మేము విచారణ చెప్తాం మీతో కానప్పుడు అనేక కేసులు ఇస్తాం మనం మేము కోర్టులో మరి చింతల రామచంద్రెడ్డి గారే ఫోన్ ట్యాపింగ్ కేసులో సిబిఐకి అని చెప్పి కోర్టులో పిటిషన్ ఇస్తే అడ్వకేట్ జనరల్ వ్యతిరేకిస్తున్నారు ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నది సీబీఐకి ఇవ్వడానికి ఫోన్ ట్యాపింగ్ కేసు అంటున్నారు ఫోన్ ట్యాపింగ్ కేసు మీ ప్రభుత్వం వచ్చినాకనే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసు బుక్ చేసేది వాళ్ళందరిని అరెస్ట్ చేసేది అరెస్ట్ చేసిన సమయంలో వాళ్ళు స్టేట్మెంట్ ఏమని ఏమనిచ్చారు పెద్ద ఆయన చెప్తేనే మేము ఫోన్ టాపింగ్ చేస్తామని చెప్పి క్లారిటీగా కేసీఆర్ పేరు చెప్పకనే చెప్పారు వాళ్ళు కేసీఆర్కి ఒక్క నోటీస్ చేయలే ఒక్క నోటీస్ చేయలే కేసీఆర్కి ఇంతవరకు కేసీఆర్ కొడుకు ఒక నోటీస్ ఇవ్వాలే ఒక్క నోటీసు అరే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు కేసీఆర్ పేరు చెప్పిర్రు అని చెప్పినప్పుడు మరి కేసీఆర్ గారికి ఒక్క నోటీస్ ఎందుకు వెళ్ళి ఇంతవరకు ప్రభాకర్ రావు గారు పారిపోయారు శ్రవణ్ గారు పారిపోయారు ఎవరు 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 హయాంలో పారిపోయారు మీ ప్రభుత్వం ఏర్పడకనే మీ చేతుల మీ కాలం మీద మారిపోయారు కదా పారిపోయే అవకాశం ఇచ్చింది ఎవరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ప్రభాకర్ రావు గారు కానీ శ్రవణ్కి కానీ పారిపోయే అవకాశం ఇచ్చింది మీ ప్రభుత్వమే మీ హయాంలోనే పారిపోయారు మీరు పారిపోయే విధంగా సహకరిస్తారు మేము పట్కరావన్న ఈ సిబిఐకి పట్టిస్తాం సిబిఐకి ఫార్ములా ఇరేస్తన్నారు దాని ఎంత ఘోరం అంటుంది వాళ్ళ కేసీఆర్ కొడుకు ఢిల్లీ హైకోర్టు వేడు హైకోర్టు విచారణ చేసుకోవచ్చు అన్నది సుప్రీంకోర్టు వేడు విచారణ చేసుకోవచ్చు అన్నది కనీసం నోటీస్ ఇస్తలేరు ఆయన తప్పు లేదే ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదా కోర్టుకు వేడు ఆయనే సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరు అన్నారు కేసీఆర్ కొడుకు ప్రమేయం ఉంది దీని చెప్పని దీనికి గమ్మత్తైన విషయం ఏంటంటే ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నారో ఫార్ములా ఏరియా సంబంధించి అసలు ఆర్గనైజర్నే అక్యూజన్ చేర్చలే ఆర్గనైజర్ ఉన్నారో ఆర్గనైజర్ అసలు అక్విషన్ స్వేచ్ఛ చేస్తలేని విచారణ ఏమవుతుంది సుప్రీంకోర్టు ఇచ్చే హైకోర్టు ఇచ్చే మరి కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేవు కనీసం నోటీస్ అధిగిస్తావు ఈఆర్ఎస్ ఆర్ఎస్ ఎందుకు నోటీస్ ఇస్తలేవు లేదు విద్యుత్ కొనుగోలు విషయంలో విద్యుత్ కొనుగోలు విషయంలో అక్రమాలు జరిగిన చెప్పి లోకూరు కమిషన్ వేసినావు నువ్వు నరసింహరెడ్డి గారు ఉంటే మార్చినావు లోకూర్ కమిషన్ వేసినావు ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి మూడు నెలలు ఇప్పటికి ఇప్పటికీ మూడు నెలల కమిషన్ ఇప్పటించి ఎందుకు బయట పెడతలేరు బయట కారణం కారణమేది ఇప్పుడు విద్యుత్ కొనుగోలు అక్రమాలు జరిగినాయని చెప్పి అన్నారు అన్నప్పుడు అక్రమాల పాల్పడ్డారని చెప్పారు కేసీఆర్ అక్రమాలు పాల్పడ్డారని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్పింది దాని మీదనే విచారణ జరుపుతున్నది మరి విచారణ సందర్భంగా రోజున కేసీఆర్ పిలిచి ఆ కమిషన్ విచారణ జరిపిద్దా ఇదే ఇన్వెస్టిగేషన్ అన్న కేసీఆర్ విలువకుండా ఇదే విచారణ విచారణ క్లోజ్ నివేదిక నివేదికించే నివేదిక సంకల్ వ్యక్తం కూర్చుంటుంది ఆ నివేదిక విద్యుత్తున్న నివేదిక ఇప్పటి పరివర్తనలేదు కదా కాళేశ్వరం కేసు అదేనే కాళేశ్వరం కేసులో కేసీఆర్ అక్రమాలు పాల్పడ్డాడు క్వాలిటీ లేకుండా పనులు సాగించడు అంచనాలు వెంచీటో వేసి అక్రమాలు పాల్పడ్డానికి చెప్పి ఇదే ప్రభుత్వం చెప్పింది విచారణ అనేది అంత అయిపోయింది మరి ఒక్కసారన్న ఆ కమిషన్ గడువు పొడిగిస్తూ ఓతనే ఉన్నారు పొడిగిస్తూ ఓతనే ఉన్నారు కానీ ఒక్కసారి కూడా కనీసం కేసీఆర్కి నోటీస్ ఇచ్చి కేసీఆర్ విచారణ కేసీఆర్ కొడుకుని కేసీఆర్ అల్లుని ఇదే విచారణ మరి ఒక్క నోటీస్ కనీసం కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే సాహసం మీరు చేయాలి కేసీఆర్ కుటుంబానికి నోటీస్ ఇచ్చే సాహసం మీరు డ్రగ్స్ కేసులో అదే పరిస్థితే ఫార్మ్ హౌస్ కేసులో అదే పరిస్థితే కేసీఆర్ కొడుకు వచ్చి డ్రగ్స్ తీసుకున్న ఆధారాలు అరెస్ట్ చేస్తా ఉన్నారు మరి హైదరాబాద్ కూర్చున్నాం కూర్చున్నాం పేదలు ఇల్లు కూర్చున్నారు జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కుస్తలేవు ఆ జన్వాడ ఫామ్ హౌస్ విషయాన్ని కదా రెడ్డి గారిని జైలు పంపింది ఇదే కేసీఆర్ మరి అదే ఫామ్ హౌజ్ హైడ్రాలో ఉందా లేదా హైడ్రా ఎందుకు కుస్తలేదు గిన్ని కేసులు ఉన్నాయి ఒక్క నోటీసు కనీసం కేసీఆర్ కుటుంబానికి వెళ్ళే కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే ప్రయత్నం చేయలే సిబిఐకి ఏమంటే సిబిఐకి ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు ఇలా నేరుగా వచ్చే అవకాశం లేదు అయితే రాష్ట్ర ప్రభుత్వం కొనాలే అయితే కోర్టు ఆదేశాలు ఇస్తేనే సిబిఐ విచారణ జరిపే ఉన్నాయి మరి మేమేం చేసినాము లిక్కర్ కేసులో ఈడీ సిబిఐ విచారణ జరిపినాక ఏమైంది కేసీఆర్ బిడ్డన్స్ కానీ లోపల వేసినామా లేదా వేసి చూపెట్టమా లేదా మేము చేసినాం కేసీఆర్ కుటుంబంలో అరెస్ట్ చేసినాం మేము కానీ మీరు కేసీఆర్ కుటుంబాన్ని ట్రద్ కనీసం నోటీసుకు ఇస్తున్నారు అంటే మీ ఇద్దరి మధ్య లాలూచి ఏంది చీకటి ఒప్పందాలు ఏంది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీలో ఎందుకు పోటీ చేస్తలేదు ఈ కేసులో పరపర ఈ కేసులో ఇచ్చిపుచ్చుకునే దూరం ఉంది కాబట్టి కేసీఆర్ ఇచ్చే ముడుపులు కనబడుతున్నాయి వాళ్ళకి తప్ప ఢిల్లీ నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కేసీఆర్ కేసులో మొత్తం నీరు కాచపడేసారు ఎక్కడ కనీసం కేసీఆర్ నోటీ ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ సమాజం ఆలోచించాలి ఇన్ని విషయాలు చెప్పాను నేను ఇది వాస్తవం అరే కేసీఆర్ పేరుందంటారు కేటీఆర్ పేరుందంటారు హరీష్ రావు పేరు అన్ని పేరు ఉంటారు ఒక నోటీస్ చేయరు ఒక కేసు పెట్టారు ఒక అరెస్ట్ చేయరు కేంద్రం అంట పట్కరాలన్నట కేంద్రం నువ్వు ఈ సిబిఐకి ఇయ్యాలి సీబీఐకి సీబీఐకి సిబిఐకి ఇచ్చినాక అప్పుడు విమర్శలు చేయి నీ చేత పని విచారణ చేసేది నువ్వు అరెస్ట్ చేయాల్సింది నువ్వు నోటీసు ఇవ్వాల్సింది నువ్వు విచారణ చేసేది నువ్వు మీ చేతిలో ఉన్నటువంటి ఈ విషయాన్ని కేంద్రం మీద రుద్దుతే ఇది ఎంతవరకు కరెక్ట్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టబ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోతుంది